మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
అమెరికాలో పెట్టుబడుల విషయంలోనూ అధ్యక్షుడు ట్రంప్ తనదైన మార్కు కనబరుస్తున్నారు. దిగ్గజ సంస్థల అధిపతులకు ఇచ్చిన విందులో పెట్టుబడులపై సూటిగా ప్రశ్నలు సంధించారు. తప్పనిసరి పరిస్థితుల్లో ట్రంప్ పాలనపై ప్రశంసలు కురిపిస్తూనే వారు తమ వంతు పెట్టుబడులను ఆయనకు వివరించారు. ఈ సందర్భంగా భారత్లో పెట్టుబడులు పెడుతున్న యాపిల్ సంస్థపై పరోక్షంగా తన అక్కసు వెళ్లగక్కారు.
అమెరికాలోని ప్రముఖ టెక్నాలజీ సంస్థల అధిపతులు, సీఈఓలకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విందు ఇచ్చారు. శ్వేతసౌధంలో ప్రథమ మహిళ మెలానియా ట్రంప్ ఆధ్వర్యంలో జరిగిన ఏఐ ఈవెంట్ అనంతరం ఈ విందు ఏర్పాటు చేశారు. దీనికి Apple C E O Tim Cook, Google C E O Sundar Pichai, Meta అధిపతి మార్క్ జుకర్బర్గ్, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, ఈ సంస్థ సీఈఓ సత్యనాదెళ్ల వంటి పలువురు టెక్ దిగ్గజాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అమెరికాలో పెట్టుబడుల గురించి ట్రంప్ వారిని సూటిగా ప్రశ్నించారు. ఈ విందులో జుకర్బర్గ్, ట్రంప్ మధ్య సరదా సంభాషణ జరిగింది. ఈ విందుకు వస్తుండగా ఓ విలేకరి మెటా అధినేతతో మాట్లాడారు. బ్రిటన్లో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించి ఆందోళన చెందుతున్నారా అని అడిగితే సమాధానం చెప్పేందుకు జుకర్బర్గ్ నిరాకరించారు. ఈ విషయం తెలుసుకున్న ట్రంప్ మీ రాజకీయ కెరీర్కు ఇదే ఆరంభమని అన్నారు. అలాంటిదేమీ లేదని జుకర్బర్గ్ అనడంతో అక్కడున్న వారంతా నవ్వులు చిందించారు. అమెరికాలో ఎన్ని పెట్టుబడులు పెడుతున్నారని జుకర్బర్గ్ను ట్రంప్ అడగ్గా ఆరు వందల బిలియన్ డాలర్లు అని ఆయన చెప్పారు.
How much are you spending, uh, would you say, over the next few years?
Oh, gosh. Um, I mean, I think it's probably gonna be something like, I don't know, at least six hundred billion dollars through twenty-eight in the U S. Yeah.
It's a lot.
No, it's, uh, it's significant.
<laughs>
Apple CEO Tim కుక్తో మాట్లాడిన సందర్భంగా పరోక్షంగా భారత్లో పెట్టుబడులపై ట్రంప్ వ్యంగ్యంగా మాట్లాడారు.
And Tim, uh, how much money will uh, Apple be investing in the United States? Because I know it's a very lot, and, and it's, uh, you know, you were elsewhere, and now you're really coming home in a big way. Uh, how much money will you be investing?
six hundred billion.
six hundred billion. All right. It's a lot of jobs.
We're very pr- we're very proud to do it.
That's great. Thank you very much.
Thank you. Thank you, sir.
Appreciate it.
Google C E O Sundar Pichai, Microsoft C E O సత్యనాదెళ్లను కూడా పెట్టుబడులపై ట్రంప్ ఆరా తీశారు.
How much is Google investing?
Uh, you know, we are well north of hundred billion dollars. In the next two years, it's two hundred fifty billion dollars, uh, in the U S.
It's great. It's great. Great. We're proud of you.
So, thanks for your support, as everyone has said.
Very good. Thank you. A lot of jobs. Good, good. What about Microsoft? That's a big number.
Each year we are close to, in the United States, uh, around seventy-five to eighty billion dollars.
Good. Very good. Thank you very much.
ఈ విందుకు టెస్లా అధినేత అపర కుబేరుడు ఎలన్ మస్క్కు ఆహ్వానం అందలేదు. ఇటీవల ట్రంప్, మస్క్ మధ్య విభేదాల కారణంగా బహిరంగంగానే పరస్పర విమర్శలు చేసుకున్నారు. అయితే మస్క్ స్థానంలో ఆయన ప్రత్యర్థి ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్కు ఆతిథ్యం ఇవ్వడం చర్చనీయాంశమైంది.